హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు వర్క్ బ్లౌజ్ చేసేది చూపిస్తాను. చాలా సింపుల్ అయిన డిజైన్, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. చాలా మీరు ఈజీగా ఇంట్లోనే వర్క్ బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని అనుకుంటున్నారు కదా, బయట జాకెట్ మగ్గం వర్క్ చేపిస్తే చుక్కలు కనిపిస్తున్నాయి. 3000, 4000, 5000 మగ్గం వర్క్కి డిజైన్ని బట్టి ఇంకా చాలా రేట్లు ఉన్నాయి. సరే, మనకి ఇంకా ఎందుకు, ఇంట్లోనే చిన్నదిగా సింపుల్గా ఏదో బాగా కనిపించేలాగా డిజైను చేస్తున్నాను చూడండి. అంత మగ్గం వర్క్ మగ్గం వర్కేలేండి, అది చాలా బాగుంటుంది. ఇంకా రేట్ కూడా అంతే ఉంటుంది. సరే, ఇంట్లోనే నేను లేస్ కుట్టించాను కదా ఒక బ్లౌజ్కి, నేనే కుట్టుకున్నానులేండి. మీరు కూడా ఏదైనా ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ గోల్డ్ది ఒకటి కుట్టుకొని కుట్టించుకొని, లేదంటే మీకు రాకపోతే బయట మీరే ఇలాగ లేస్ పెట్టి కుట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇలాగా గమ్ము, తర్వాత చిన్న కుందన్లు దొరుకుతాయి బయట, 20 రూపాయలే అంతే. 20 రూపాయలు 30 రూపాయలకి ఎన్ని వస్తాయో. మీరు ఇలాగ సింపుల్గా బ్లౌజ్ పైన చిన్న చిన్నగా చుక్కలు పెట్టి గమ్ముతోటిగా ఆ కుందన్లు అతికించేయండి. చాలా బాగుంది చూడండి. ఒకటి గోల్డ్ బ్లౌజ్ కుట్టుకోండి, లేదా కుట్టించి మీరు ఇలాగ డిజైన్ చేసి పెట్టుకోండి. ఏదైనా శారీ పైకి మీకు వేసుకోవచ్చు. గోల్డ్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఇలాగా కుట్టించి పెట్టుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఏ శారీ పైకైనా మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. ఒకటి బ్లాక్ కూడా కుట్టించుకొని పెట్టుకోండి. ఇంకా ఇలాగ డిజైన్ వేసుకోండి. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే, చూస్తుంటే చాలా సింపుల్గా ఉంది చూడ్డానికి. నేను యూట్యూబ్లో చూశాను, సింపుల్ అయిన డిజైన్ ఎలా వేసుకోవాలి బ్లౌజ్ పైన అని చెప్తే, మీరు ఇప్పుడు ఏది మనకి రాదు అన్న క్వశ్చనే లేదు. యూట్యూబ్లో ఏదైనా సరే మనకి అడిగితే యూట్యూబ్లో ఇలాగా డిజైన్లు చూపిస్తుంది అనమాట. మనకు నచ్చినది సెలెక్ట్ చేసుకొని ఇలాగ డిజైన్ వేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. ఓకే అండి, ఇంకా ఇంట్లోనే ఇలాగ చేసుకుంటుంటాను ఖాళీ సమయంలో. అంటే ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ఇలాగ ఏదో ఒకటి వర్క్ చేసుకుంటుంటాను. నా సొంత బ్లౌజులు నేనే కుట్టుకోవడము, ఇలాగ వర్క్ చేసుకోవడం, లేసులు కుట్టుకోవడము, ఇంకా ఏవైనా పాత జాకెట్లకి ఉక్సులు కాజాలు పోయినటివి కూడా చేయడం, ఇలాగ మన పనులు చేసుకోవడానికనే మనకు టైం సరిపోదు. కానీ ఆ సెల్లులు చూసుకుంటూ ఆ సెల్లుల్లో గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఇండ్లు శుభ్రం పెట్టుకోరు, ఏదైనా వంట రెడీగా ఉండదు. అప్పటికప్పుడు ఒకవేళ లేకపోతే ఆర్డర్ పెట్టేస్తారు, ఇంటికే వచ్చేస్తున్నాయి ఇప్పుడైతే. ఆర్డర్ పెట్టేస్తే ఏదైనా కానీ వంటలు కూడా రెడీగా లేకపోయినా పర్వాలేదు, ఇంటికి ఆర్డర్ పెట్టేస్తే వచ్చేస్తున్నాయి కదా బిర్యానీలు, కర్రీసు. అలాగే అలా చేసుకోకుండా ఇంట్లో టైం కేటాయించి మంచిగా వంటలు చేసుకోండి, ఇలాగ వర్కులు చేసుకోండి. ఏదో టీవీ చూసుకుంటూ సినిమానో సీరియల్లో చూసుకుంటూ ఇలాగ వర్క్ చేసుకోండి, మంచిగా కనిపిస్తుంది చూడండి. ఎంత బాగుందో ఈ వర్క్ అయితే. ఇప్పుడు వీడియోలో అయితే ఏమో అలాగా కనిపించట్లేదు, కానీ ఇది బాగుంది బ్లౌజ్ అయితే నిజంగా బాగా కుదిరిందనమాట. ఇదిగోండి, అంత అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంకా మళ్ళీ వెనకాల వీపు కూడా వేసుకున్నాను సింపుల్గా. ఇలాగే హ్యాండ్స్కి ఎలా వేసానో వీపు కూడా అలాగే వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగ కనిపిస్తుంది కదా, ఎంత సింపుల్గా తొందరగా అయిపోయింది. ఒక 20 నిమిషాలు అర్ధ గంటలో అయిపోయింది డిజైన్ బ్లౌజు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నైట్ పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా సీరియల్ చూసుకుంటా అన్నీ ఇలాగ కుందన్లు అతికించేసాను చూడండి. టీవీలో సీరియల్ చూసుకుంటూ రెడీ అయిపోయింది బ్లౌజు. ఎంత తొందరగా అయిపోయిందో చూడండి. అంతే. ఇంకా ఇది గోల్డ్ కలర్ కదా, ఇంకొకటి రెడ్ది, ఒకటి బ్లాక్ ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఏ శారీస్ పైకైనా ఇంకా మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. మనకి ఎలాగో ఇంకా ఖాళీ సమయం కొంచెమన్నా దొరుకుతుంది కదా. మరి అంటే జాబ్ చేసే వాళ్ళకంటే అసలు ఉండదులేండి. పాపం వాళ్ళకి జాబ్ చేసి ఇంట్లో పను పిల్లల్ని చూసుకుని కానీ సరిపోతుంది. ఇంకా ఖాళీగా ఇంట్లో ఖాళీగా అంటూ ఇంట్లో ఎవరు ఉండరులేండి, ఇంట్లో పనులు చేసుకుంటుంటారు. అప్పుడప్పుడు కొంచెం టైం కేటాయించి ఇలాగ చేసుకోండి.
ఓకేనా? చిత్రాన్నం చేసేసాను. చిత్రాన్నము తర్వాత వచ్చేసి కూరగాయలన్నీ కలిపి ఒక కర్రీ వండాను. అలా చేసుకోవడం వల్ల మంచిదన్నమాట. ఇదిగోండి చిత్రాన్నము, తర్వాత వచ్చేసి అన్నీ కలిపిన కూరగాయ కర్రీ. ఈ పప్పు అన్నము తర్వాత వచ్చేసి కొంచెం అన్నము చిత్రాన్నం కలిపాను. బిర్యానీ ఇది సండే చేసిన బిర్యానీ అనమాట. అప్పుడు వీడియో అప్లోడ్ చేసేకి నాకు కుదరలేదు కాబట్టి ఈరోజు బిర్యానీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్లో బిర్యానీ చేసుకోవడం వల్ల మనము శుభ్రంగా చికెన్ని బాగా ఉప్పు నీటిలో 3-4 సార్లు కడిగి అంత శుభ్రంగా చేసుకుంటాం కాబట్టి మనము హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా బయట నుండి తెప్పించుకునేటివి లేదంటే బయటికి వెళ్ళి తినడము కొద్దిగా నాకు భయం అన్నమాట. పిల్లలు ఏడ సిక్ అవుతారో అని చెప్పేసి భయం వేస్తుంటుంది. అందుకే ఎక్కువ శాతం ఇంట్లోనే చేస్తాను. బయట ఫుడ్ ఎప్పుడో ఒకసారి లేండి, మరి తిన్నాము అని కాదు, తింటాము ఎప్పుడో ఒకసారి. చేసుకోండి ఇంట్లో బిర్యానీ. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ రాని వాళ్ళకి ఏమి ప్రాబ్లం లేదు, ఎందుకంటే వీడియోస్లో ఎన్ని వీడియోస్లో వస్తాయో బిర్యానీ ఎలా చెయ్యాలి అంటే చాలు. ఇంకా మటన్ బిర్యానీది వస్తుంది, చికెన్ బిర్యానీది వస్తుంది, వెజిటేబుల్ బిర్యానీలు వస్తాయి. మీకు ఏది నచ్చిన బిర్యానీ సెలెక్ట్ చేసుకొని వండుకొని తినండి. సండే రోజు హ్యాపీగా అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ ఇంకా ఏదన్నా స్నాక్స్ చేసుకోండి ఆ రోజు. ఇంకా సినిమాలు మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తుంటాయి. అందరు కలిసి తిన్నాక మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ తినేసి హ్యాపీగా సండే ఎంజాయ్ చేసి నెక్స్ట్ మండే మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు బిజీ బిజీ బిజీగా జాబ్లకు వెళ్ళడం, పనులు ఇంట్లో స్టార్ట్ అయిపోతాయి. పిల్లలు స్కూళ్ళకి, కాలేజీలకి, ఆఫీసులకి, పనులకి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతుంటారు అన్నమాట. సండే ఒక రోజు అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది అది.
ఇంకా రెడీ అయిపోయింది బిర్యానీ. ఇదిగోండి, ఇది వచ్చేసి మటన్ కర్రీ, రొట్టె, జొన్న రొట్టె, mutton curry. Taste super super ఉంది. మేము రాయలసీమ వాళ్ళం కాబట్టి మేము బాగా మంచిగా స్పైసీ అయిన కర్రీస్ చేసుకుంటాం. కారం ఎక్కువ వేసుకొని తింటాం అన్నమాట. మటన్లో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి. వడలు, వంకాయ కర్రీ, జొన్న రొట్టె, అప్పడాలు ఇవి కూడా చేశాను. ఈ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు కాబట్టి ఇది కూడా ఈరోజే అప్లోడ్ చేసేస్తున్నాను అన్నమాట. నేను చెప్పేది ఏమిటి అంటే, మీరు ఏమి డైట్ అలాగ పాటించకుండా కడుపు నిండా తిని రోజు వాకింగ్ మాత్రం కంపల్సరీ అలవాటు చేసుకోండి. మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట. సింపుల్ సింపుల్ అయిన ఇంట్లోనే ఎక్సర్సైజులు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఏం వెయిట్ పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి ఎక్సర్సైజ్ చేస్తూ. తర్వాత వచ్చేసి ఒక పూట బాగా ఫుల్గా కడుపు నిండా తిన్నారనుకోండి, మధ్యాహ్నము నైట్కి సింపుల్గా ఒక గ్లాస్ పాలో మజ్జిగనో లేదంటే ఒక 2 ఫ్రూట్స్ బనానానో యాపిల్ ఒక యాపిల్ తినేసేయండి. ఇంకంతే, ఈక్వల్ అయిపోతుంది అనమాట, వెయిట్ పెరగరు అనమాట. అలాగ చేయాలన్నమాట, బ్యాలెన్స్ చేయాలి. కడుపు నిండా మధ్యాహ్నం తిన్నప్పుడు నైట్కి ఏమి తీసుకోకుండా నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి. అలాగ ప్లాన్ చేసుకొని బ్యాలెన్స్గా తినడం పూర్తిగా ఆపకుండా కంట్రోల్కి అనమాట. మళ్ళీ మధ్యాహ్నం కూడా కడుపు నిండా బిర్యానీలు తినేసి మళ్ళీ నైట్ కూడా మళ్ళీ బిర్యానీ మిగిలింది మధ్యాహ్నంది అది తినేసి, ఇంకా మళ్ళీ ఇంకా పొద్దున్నే పొద్దున్నే మళ్ళీ ఏదన్నా దోశలో ఇడ్లీలో పూరీలో మళ్ళీ తినేస్తే ఇంకా వాకింగ్ అవన్నీ చేయకోకుండా ఉంటే ఎందుకు వెయిట్ పెరగరు, పెరుగుతూ వెళ్ళిపోతారు. ఇంకా మనకు తెలియనే తెలీదు ఎప్పుడు అరే ఇంత లావు అయిపోయినామే అనుకుంటాం అన్నమాట. చూస్తూ చూస్తూనే ఇంత వెయిట్ పెరిగిపోయామే అనుకుంటాం. అందుకని తినాలి బ్యాలెన్స్గా. మళ్ళీ ఈ చెప్తున్నాను కదా, అంటే కొంచెం పెద్దవాళ్ళు, పిల్లలకి ఏం అవసరం లేదు. పిల్లలు అనుకోండి వాళ్ళకి ఎటువంటి ఇవి ఉండదు అనమాట కండిషన్. ఇప్పుడు వాళ్ళు మధ్యాహ్నం తిన్నా మళ్ళీ నైట్కి తిన్నా ఏం నో ప్రాబ్లం. మనలాగా కొంచెం చూసుకొని తినాలి.
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బాయ్.